సింగయ్య అనేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడినట్టు ఒక క్లిప్పింగ్ చూపిస్తూ ఉన్నారు. నేను ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు అందరినీ కూడా ఆలోచన చేయమని చెప్పి కోరుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణం చేస్తున్నటువంటి వాహనం బుల్లెట్ ప్రూఫ్ వెహికల్. దాని యొక్క బరువు ఐదు టన్నులు ఉంటుంది. పొరపాటున దాని కింద పడి ఎవరైనా పడితే నుగ్గు నుగ్గు అయిపోతారు. నుగ్గు నుగ్గు, అసలు ఒక షేప్ అనేది లేకుండా నుగ్గు అయిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి అదే క్లిప్పింగ్ చూస్తే ఈ సింగయ్య ఈ సింగయ్య కింద పడిన తర్వాత ఎవరో పక్కన పెట్టారు. పక్కన పెట్టిన తర్వాత ఆయన ప్రాణంలో ఉన్నటువంటి క్లిప్పింగ్స్ కూడా చూపిస్తున్నారు. దీన్ని బట్టి అర్థమవుతా ఉంది అసలు ఎంత దిగజారుడు రాజకీయాలు వీళ్ళు చేస్తున్నారనేటువంటిది. నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని, అయ్యా నువ్వు అనేక హామీలు ఇచ్చావు, నువ్వు హామీలు అమలు చేయలేకపోతున్నావు. నువ్వు నీ కొడుకులు రకరకాల మీరు ఇచ్చినటువంటి హామీలను నమ్మకం కలిపేదానికి రకరకాల పదాలు వాడారు. నువ్వు పవన్ కళ్యాణ్ అయితే బాండ్ రూపంలో ప్రజలకందరికీ ఇది మేము ఇచ్చేటువంటి బాండ్ తీసుకోండి, రాకుండా ఉంటే నన్ను అడగండి అని చెప్పి మీరు అడిగారు. మీ కుమారుడు లోకేష్ అయితే ఏకంగా కూర్చొని ఈ కార్యక్రమాలు అమలు కాకుండా ఉంటే నా కాలర్ పట్టుకోండి అని చెప్పి మాట్లాడేటువంటి సందర్భం. లోకేష్ అయితే వచ్చి కూర్చొని ఎన్నికల ముందు ఈ హామీలు అమలు కాకుంటే నా కాలర్ పట్టుకొని నన్ను నిలదీయండి అని మాట్లాడాడు. ఈరోజు లోకేష్ గారు మీరు చెప్పండి, ఎప్పుడు వస్తారు? నీ కాలర్ పట్టుకునేదానికి జనాలంతా రెడీగా ఉండరు. నువ్వు మాట్లాడినటువంటి మాటలు కాదా? నువ్వు ఆ రోజు హామీలు ఇచ్చావు, ఈరోజు నువ్వు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడంలో నువ్వు వైఫల్యం పొందినావు. నువ్వు వైఫల్యం పొందేటటువంటి నీ వైఫల్యాలను కప్పిపుచ్చేదానికోసము ఈరోజు ప్రతి నిత్యం కూర్చొని ఇప్పటికి కూడా జగన్ నామస్మరణ తప్పితే మీరు చేయగలిగింది ఏంది, మీరు చేసేది ఏముంది ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకు ఇంకా ఇంత దిగజారుడు పనికి మీరు ఆలోచన చేస్తున్నారు? నీకు ధైర్యం ఉంటే, నీకు సత్తా ఉంటే, నీకు తెలివితేటలుంటే, ఆ రోజు చెప్పావు సంపదను సృష్టి మాకు చేతనవుతుందన్నావు, సంపద సృష్టిస్తామన్నావు. అవన్నీ చేయకుండా ఈరోజు ఎక్కడ చూసినా ఏ రాష్ట్రంలో అయినా కూడా అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. పన్నులు వచ్చేది కానీ, లేకుండా ఉంటే రాష్ట్ర అభివృద్ధి కానీ, రాష్ట్ర ఆదాయం కానీ ఒక సంవత్సరం కంటే నెక్స్ట్ ఇయర్ పెరుగుతూనే పోతుంది. నెక్స్ట్ ఇయర్ బడ్జెట్ కూడా పెరుగుతూనే పోతుంది. మొట్టమొదటిసారి మీ యొక్క కూటమి ప్రభుత్వం ఒక చేతగానితనం వల్ల డెఫిసిట్ అన్ని రాష్ట్రాలు పదకొండు నుంచి పదమూడు శాతం వరకు వృద్ధి చెందితే ఈ రాష్ట్రంలో మూడు శాతం తిరోభివృద్ధికి ఈరోజు వచ్చింది. Three percent minus in the income of G S T. ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఉండి మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా ప్రతి నిత్యం మీరు కూర్చొని జగన్ నామస్మరణ చేయడం సమంజసమా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఒకరోజు కూర్చుంటావు, నువ్వేదో లడ్లల్లో ఏదో జంతువుల యొక్క కొవ్వు కలిపినా అని చెప్పి కల్తీ చేస్తారని చెప్పి మాట్లాడతావు. ఒకరోజు కూర్చుంటావు, వరదలంతా వచ్చింది జగన్మోహన్ రెడ్డి కారణం వల్ల ఈ విజయవాడకంతా వరదలు వచ్చాయని చెప్తావు. ఒకరోజు కూర్చుంటావు, ఇక్కడ ఉన్నటువంటి బియ్యం అన్నీ తరలిపోతున్నాయి కాకినాడ ద్వారా, సిపుల్లో అంతా పోతున్నాయి, అవన్నీ ఆపాలని చెప్పి మాట్లాడుతున్నావు. ఎక్కడికి పోతుంది అసలు మీ అభి మీ మీ యొక్క అడ్మినిస్ట్రేషన్ ఎక్కడికి పోతా ఉంది? మీరు చేయాల్సినటువంటి పని ఏంది? మీరు చేస్తున్నటువంటి పని ఏంది? ఒకసారి మీరు ఆలోచన చేయవలసిందిగా నేను కోరుతున్నా. ముఖ్యంగా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకు చెప్తున్నా, మీరు ఏ రకంగా అయితే దుష్ప్రచారాలు చేస్తున్నారో, మీరేమైనా ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళు అనుకుంటారా? మీరు చెప్పిందన్ని నమ్మేదానికి ప్రజలకు వాళ్ళకు అవగాహన లేదు, లేకుండా ఉంటే వాళ్ళకి ఏమైనా తెలివితేటలు లేవని మీరు అనుకుంటున్నారా? చాలా పొరపాటు. మీరు ప్రజలు ఎప్పుడు ఎప్పుడా ఎప్పుడెప్పుడు నేను నిలదీయాలనేటువంటి పరిస్థితిలో ఉండారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి పోతే అక్కడికి తండోపతండాలుగా జనాలు వస్తున్నారంటే కారణం ఒక్కటే ఒకటి, ఈ యొక్క తెలుగుదేశం పార్టీ మమ్మల్ని మోసం చేసింది, ఆ నాయకునికి మేము బుద్ధి చెప్పాలా, మా మద్దతు జగన్మోహన్ రెడ్డికి ఉందని చెప్పడం కోసము వేల సంఖ్యలో ఆడ జనం కూర్చొని ఈరోజు జగన్మోహన్ రెడ్డికి సంఘీభావం కలిపేదానికి ఆడికి వస్తున్నారు. ఒక రకమైనటువంటి కసితో మీరు చేసేటువంటి ద్రోహం, మీరు చేసేటువంటి మోసం ఈరోజు కసిగా ప్రజలు మీకు వ్యతిరేకంగా చూపించేదానికోసం జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు హాజరవుతున్నారు. అది గమనించకుండా అసలు నిన్న జనం వస్తే ఒక ఫ్లెక్సీ, ఆయన ఎవరో ఒక అబ్బాయి రవితేజ అనేటువంటి అబ్బాయి ఒక ఫ్లెక్సీ పెట్టుకుంటే దాని గురించి నానా యాగి చేస్తున్నారు. అసలు ఈ రవితేజ అనేటువంటి వ్యక్తి ఎవరు? ఈ అబ్బాయికి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉందా లేదా మీరు ఆలోచన చేయండి. సభ్యత్వంతో సహా మేము చూపించాం పలానా సభ్యత్వం ఉందని చెప్పి. ఒకటి తెలుగుదేశం పార్టీ నాయకులు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ యొక్క ఫ్లెక్సీ ఆ రోజు ప్రదర్శించడం వల్ల మీరు ఆ వ్యక్తిని ఆడికి పంపించి ఒక కన్ఫ్యూషన్ క్రియేట్ చేయడానికన్నా పంపించిండాలా, లేదంటే నిజంగా ఆ అబ్బాయికి మీరు చేసేటువంటి మోసం, మీరు చేసేటువంటి దగా నచ్చక మీ మీద వ్యతిరేకత ఉన్న ఆ ఫ్లెక్సీ పట్టుకొని ఉండాలి. ఆ రెండు తప్పితే వేరే కారణాలు ఏముంటాయి? అతను మీ పార్టీ వ్యక్తి, మీ పార్టీ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీ ఫ్లెక్సీ పెట్టుకొని రఫా రఫా నరకాలని చెప్పేటువంటి ఒక స్లోగన్ పెట్టి ఆడ ప్రదర్శించరా అంటే రెండే కారణాలు ఉండాలి. ఒకటి, మీరు అతన్ని మీరు అతని ఒక కోవట్టుగా ఆడికి పంపించి ఈ రకంగా దుష్ప్రచారం చేసేదానికి వాడుకోవాలన్నా పంపించిండాలా, లేకుండా ఉంటే ఆ వ్యక్తికి నిజంగా మీరు చేసేటువంటి ద్రోహము, మీరు చేసేటువంటి అభివృద్ధి, మీరు చేసేటువంటి మీరు ఇచ్చేటువంటి ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ కాకపోవడం వల్ల మీ మీద కసి పెరగన్నా ఆ రకంగా చేసిండాల. దానికి మీరు జవాబు చెప్పాల్సింది పోయి ఆ కల్చర్ మాదని చెప్పి మాట్లాడుతున్నారు. ఈసారి ఒకసారి ఆలోచన చేయి. ఈరోజు కారు కింద పడి సింగయ్య జరిగినటువంటి విషయాన్ని ఇంత రాజకీయం చేయాల్సినటువంటి అవసరం ఉందా? ఒకసారి గుర్తుపెట్టుకోండి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మీకు చెప్తున్నా, మీ బామర్ది నందమూరి బాలకృష్ణ గారి ఇంట్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండేటప్పుడు ఒక పిస్టల్ తీసుకొని బెల్లంకొండ సురేష్ అనేటువంటి ఒక నిర్మాత మీద ఫైరింగ్ జరిగింది. ఫైరింగ్ జరిగితే ఆ మనిషి, ఆ సురేష్ దాదాపు ఒక నెల రెండు నెలలు హాస్పిటల్ ఉండి రికవర్ అయినారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఎన్టీ రామారావు గారి కుమారుడు, ఆయన ఇంట్లో ఏదైనా జరిగితే బాగుండదని చెప్పి ప్రతిపక్ష పార్టీలో ఉన్న ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ప్రవర్తించినటువంటి తీరును ఒకసారి మీరు గుర్తు తెచ్చుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అది సభ్యత అంటే. అది ఒక ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఒక మంచి కుటుంబము, పాపం రామారావు వారసులు, ఎన్టీ రామారావు లాంటి వ్యక్తి ఆయన కొడుకు ఇట్లా జరిగితే బాగుండదని చెప్పి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు వ్యవహరించినటువంటి తీరును ఒకసారి గుర్తుపెట్టుకో. మీరు ఏందయ్యా మీరు రోజు చేసేటువంటి పరిస్థితి? ఎక్కడ పడితే ఎక్కడ, ఏ అవకాశం దొరికితే ఆ అవకాశం, ప్రతి నిమిషము మీ చౌకబారు రాజకీయాల కోసం, మీ చిల్లర రాజకీయాల కోసం జగన్మోహన్ రెడ్డిని బద్నాం చేయాలనేది ధ్యేయంగా పెట్టుకొని చేస్తున్నారు. పైపెచ్చు మీరు చేసేటువంటి రాజకీయాలన్నీ తిరిగి జగన్మోహన్ రెడ్డి యొక్క కల్చరు, జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రవర్తన సరిగా లేదని చెప్పి ప్రజలకు చెప్పేటువంటి పరిస్థితులు మీరు పోతా ఉంటారు. నేను ఒకటే ఒకటి అడుగుతున్నాను, అసలు ఈ చౌకబారు రాజకీయాలు ఎక్కడి నుంచి మొదలైనాయి ఒకసారి మనం ఆలోచన చేద్దాం. జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టించేటువంటి కార్యక్రమంలో మొట్టమొదటి భాగస్వామి ఎవరు? ఈ కార్యక్రమం ఎప్పుడు మొదలైంది ఒకసారి ఆలోచన చేయవలసిందిగా ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను నేను. జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి విపరీతమైనటువంటి ప్రజాదరణ ఉందని, తిరిగి నువ్వు ముఖ్యమంత్రి అయ్యేదానికి అవకాశం లేదు, నీ పార్టీకి అధికారంలోకి వచ్చేదానికి అవకాశం లేదని చెప్పి ఆయన నిరోధించేదానికి కాంగ్రెస్ పార్టీ నువ్వు కట్టి ఆయన మీద లేనిపోని ఆరోపణలన్నీ చేసి పదహారు నెలలు జైల్లో పెట్టేటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది, తెలుగుదేశం పార్టీది కాదా? చంద్రబాబు నాయుడు గారు మీరు చెప్పండి. ఎక్కడ కక్ష సాధింపు రాజకీయాలు ఎక్కడ మొదలయ్యాయి, ఎక్కడ బీజం పడింది అనే దానికి మీరు సమాధానం చెప్పండి. ఇది కరెక్టా కాదా మీరు చెప్పండి. జగన్మోహన్ రెడ్డి ఏం తప్పు చేశారని చెప్పి ఆ రోజు నువ్వు కూర్చొని ఇంత ఇంత పుస్తకాలు రాసుకొని రాజా ఆఫ్ కరప్షన్, ఈ కరప్షన్, రాష్ట్రమంతా దోసిపోయింది, లక్ష కోట్ల కరప్షన్ అని చెప్పి ఆ రోజు కూర్చొని ఎక్కడికంటే ఎక్కడికి పోయి జగన్మోహన్ అరెస్ట్ చేశావే, అది కక్షపూరిత రాజకీయం కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. అక్కడ మొదలు కాలేదా? మరి ఈరోజు సరే నువ్వు ఒకరి మీద కరప్షన్ ఛార్జెస్ వేసావు, నీ పరిస్థితి ఏంది, నీ కొడుకు పరిస్థితి ఏంది, నీ పార్టీ పరిస్థితి ఏంది ఒకసారి ఈ రోజు ఆలోచన చేయండి. ఎక్కడికి పోయినా కంపు కొడతా ఉంది, ఎక్కడికి పోయినా అవినీతితో కూరుకుపోయింది ప్రభుత్వం.
పైన కూర్చొని రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద స్కీములన్నీ, వనరులన్నీ నువ్వు దోచుకుంటున్నావు. నీ ఆఫీస్లో థర్డ్ ఫ్లోర్లో ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచన చేసుకో. ఒకసారి నీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కూర్చొని పిలిచి అడుగు. నీ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మూడో ఫ్లోర్లో ఏం జరుగుతుందో మీరందరూ కూడా ఆలోచన చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఒక పెద్ద పెద్ద సెటిల్మెంట్ ఉండే వాళ్ళు తప్పితే సామాన్య ప్రజలు అక్కడికి పోయే పరిస్థితి లేదు. పైన కూర్చొని నువ్వు దోచుకుంటాండవు, కింద కూర్చొని నీ యొక్క ఎమ్మెల్యేలో లేకుండా ఉంటే నీ లీడర్లో ఈ నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో వాళ్ళు దోచుకుంటారు. గ్రామ స్థాయికి పోతే కన్నా నీ గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్తలు ఏది పడితే అది సామాన్య ప్రజల నుంచి దోచుకుంటారు. ఒక క్యాస్కేడింగ్ ఎఫెక్ట్. ఈరోజు ఇంత అవినీతి జరుగుతోంది కారణము నువ్వు నిరోధించలేకపోతున్నావంటే దీనికి ప్రధానమైనటువంటి కారణము నువ్వు నీ కుటుంబ సభ్యులు చేసేటువంటి అవినీతి అనేది గుర్తుపెట్టుకోండి. మీరు మీరు ఈరోజు ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయలేకపోతున్నారు. కింద స్థాయిలో ఉన్నటువంటి మీ కార్యకర్తల యొక్క అవినీతి దౌర్జన్యాలు కంట్రోల్ చేయలేకపోతున్నారంటే దీనికి కారణం మీ యొక్క అవినీతి, అది గుర్తుపెట్టుకోండి. ఇంత అవినీతి మీ చేతుల్లో పెట్టుకొని ఇంత అవినీతి మీరు చేస్తూ ఈరోజు కూర్చొని జగన్మోహన్ రెడ్డి గురించి అవినీతి పరుడని చెప్పేదానికి ఎట్లా నోరొస్తుంది మీకు? సిగ్గుండాల మాట్లాడేటప్పుడు. వినేవాడు ఉండాడు కదా అని చెప్పి నీ నీ చేతిలో ఒక నాలుగు ఛానల్స్, నీ దగ్గర ఒక మూడు నాలుగు పేపర్లు ఉన్నాయని చెప్పి నీ దగ్గర ఉన్నటువంటి మంత్రులంతా పదే పదే మాట్లాడితే అబద్ధం ఏమైనా నిజమైపోతుందా? అసలు ఎన్ని రోజులు ఇట్లా చేస్తారు? ఎన్ని రోజులు ప్రజలను మభ్యపెట్టాలని ప్రయత్నం చేస్తారు? నువ్వు మభ్యపెట్టాలని ప్రయత్నం చేస్తే, నువ్వు అబద్ధాలు చెప్పి లేనిపోని నిందలు వేయాలని చెప్పి ప్రయత్నం చేస్తే జరిగేటువంటి ఎఫెక్టే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి పోతే అక్కడికి లక్షల మంది తరలిస్తున్నారంటే కారణం నువ్వు చెప్పే అబద్ధాలను తిప్పికొట్టేదానికోసం జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా ఈరోజు జనం వస్తున్నారు, అది గుర్తుపెట్టుకో. ఈరోజు నిన్న చూసిన పేపర్లో చూస్తే ఈ యొక్క గోదావరి నది నుంచి బనకచర్లకు లింకప్ ప్రాజెక్ట్ చేస్తామని చెప్తున్నాం. ఎస్, డెఫినెట్గా మేమందరం కూడా మద్దతు ఇస్తాం. రాయలసీమ వెనుకబడినటువంటి ప్రాంతము, ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా వృధా అయ్యేటువంటి నీళ్లు తీసుకొని వచ్చి ఎక్కడైతే కరువు బారినటువంటి ప్రాంతం ఉందో ఆ ప్రాంతానికి నీళ్లు తెస్తామంటే మేమందరం కూడా సమర్థిస్తాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు ముఖ్యమంత్రి అయ్యి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటికీ ఒక్క సంవత్సరం పదహైదు రోజులు అవుతా ఉంది. ఒకటి ఒక సంవత్సరం పదహైదు రోజులు అవుతుంది. ఈ ఒక్క పద సంవత్సరం పదహైదు రోజుల నుంచి రాయలసీమలో జరుగుతున్నటువంటి ప్రాజెక్టులకు కనీసం ఒక పిడికెడు మట్టి తీసినటువంటి దఖాలా ఎక్కడైనా కనపడతా ఉందా? మీరు సమాధానం చెప్పండి. నువ్వు రాయలసీమ మీద ప్రేమ చెప్తున్నావు, రాయలసీమలో ఉన్నటువంటి ప్రాజెక్టులు కావాలి కాబట్టి అక్కడ నుంచి గోదావరి నుంచి బనకచర్లకు నీళ్లు తీసుకొని వచ్చి మాట్లాడుతున్నావు. నిజంగా నీకు ప్రేమ ఉంటే ఈరోజు జరుగుతున్నటువంటి ప్రాజెక్టులు జిఎన్ఎస్ఎస్ నుంచి హెచ్ఎన్ఎస్ఎస్కు లింకప్ ప్రాజెక్టు దాదాపు పదహైదు వందల కోట్లు ఖర్చు ఆల్రెడీ పెట్టారు. ఇంకొక వెయ్యి కోట్లు ఖర్చు పెడితే ఆ పనులు పూర్తయితే ఆ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలమవుతుంది.
Galeru Nagari Sujala Sravanthi main project Kadapa దగ్గర నుంచి ఇప్పుడు కమలాపురం దగ్గర నుంచి అవతల తిరుపతి వరకు పోవాలా, ఆ పనులన్నీ కూడా ఆగిపోయినాయి. నువ్వు అధికారం వచ్చినప్పటి నుంచి నిలబడిపోయినాయి. ఎందుకు ఆగిపోయినాయి? వాడికి నిధులు ఇచ్చేదానికి నీ దగ్గర డబ్బులు లేవా? వెయ్యి కోట్లు పదిహేను వందల కోట్లు డబ్బులు ఇస్తే పనులు పూర్తయ్యి కొన్ని లక్షల ఎకరాలకు ఈరోజు ఇరిగేషన్ వసతి కల్పించేటువంటి పరిస్థితి ఉంటే, ఇది వదిలిపెట్టి ఏదో నలభై వేల కోట్ల ప్రాజెక్టులు, యాభై వేల కోట్ల ప్రాజెక్టులు కావాలని చెప్పి దానికోసం ప్రయత్నం చేయాలని చెప్పి మొదలు పెడతా ఉంటే నీ యొక్క ఆశయం ఏంది, నీ ఆలోచన ఏంది? ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. నీ ఆలోచన ఏది? ఆల్రెడీ ఆన్గోయింగ్ వర్క్స్ ఫండ్స్ ఇస్తే నీకు వచ్చేటువంటి లాభం ఏమీ లేదు. ఈ బనకచర్ల ప్రాజెక్ట్ పెట్టుకొని ఒక నలభై వేలు యాభై వేలు పెట్టుకొని ఒక టెండర్ పిలుస్తావు. ఆ టెండర్ పిలిచి ఆ టెండర్ ఇచ్చిన ఎవడికి అప్ప అప్పచెప్తావు, వాళ్ళ దగ్గర నుంచి కిక్ బ్యాక్స్ తీసుకునేదానికి నీ ప్రయత్నాలు. ఇది అర్థం కాలేదనుకుంటున్నావా? మేము వ్యతిరేకం కాదు, రాయలసీమకు కానీ లేకుంటే ఏ ప్రాంతానికి కానీ నువ్వు ఒక కొత్త ఇరిగేషన్ ప్రాజెక్ట్ తెస్తామంటే మేము వ్యతిరేకం కానే కాదు. కానీ నేను అడుగుతున్నాను నిన్ను, లో హ్యాంగింగ్ ఫ్రూట్స్ ఏవైతే ఉన్నావో ఉన్నాయో అవి కంప్లీట్ చేయకుండా అసాధారణమైంది నీకు సాధ్యం కాంది వెయ్యి కోట్లే నువ్వు పెట్టకుండా గడిచిన సంవత్సరం నుంచి పది కోట్లు కూడా ఇక్కడ ఖర్చు పెట్టకుండా ముప్పై వేల కోట్లు నలభై వేల కోట్లతో నేను ప్రాజెక్టు తీసుకొని వచ్చి కంప్లీట్ చేస్తాను, నీళ్ళు ఇస్తానంటే అర్థం ఏందో ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా చెప్పాలి. అసలు నువ్వు బనకచర్ల గురించి మాట్లాడే ముందు రాయలసీమలో ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులు గడిచిన సంవత్సరం నుంచి ఎందుకు ఆగిపోయి ఉన్నాయి? చంద్రబాబు నాయుడు గారు ఎందుకు రివ్యూ చేయలేదు? ఎందుకు ఈ ప్రాజెక్టులు నిలబెట్టుండవు? సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ వదిలిపెట్టి ప్రతిరోజు ప్రతినిత్యం కమిషన్లు కావాలా, డబ్బులు దోచుకోవాలా, అన్ని రంగాల్లో ఈ ఈ వ్యవస్థ ఆ వ్యవస్థ అనేది కాదు, ఎక్కడ పడితే అక్కడ విచ్చలివిడిగా దోపిడీ. ఆఖరికి ఉద్యోగస్తులకు ఇచ్చేటువంటి పోస్టింగ్ల దగ్గర కూడా ఈరోజు నేను కూర్చొని ఉంటే ఉద్యోగస్తులు వచ్చి నాకు చెప్తున్నారు అనేక సందర్భాల్లో, అయ్యా ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ పోస్టింగ్ కావాలంటే ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలి, ఒక డిఎస్పీ పోస్టింగ్ కావాలంటే యాభై లక్షలు ఇవ్వాలి. ఏం చేస్తారు వాళ్ళు? నీకు నీ యొక్క అనుచరులకు ఇరవై ఐదు లక్షలు యాభై లక్షలు డబ్బులు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏ రకంగా ప్రవర్తిస్తారో ఒకసారి ఆలోచన చేయండి చంద్రబాబు నాయుడు గారు. నీకు తొత్తులుగా మారి ఒకవైపు నీకు సహకరిస్తూ నీ మనుషులు దోపిడీ చేసుకునే దానికి ఒకవైపు ఒకవైపు వాళ్ళ దోపిడీ వాళ్ళు చేసుకుంటారు. అదే కదా ఈరోజు జరిగేది. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ఈరోజు ప్రభుత్వం యొక్క పాత్ర, ఎవరైతే గొంతు లేదో ఆ గొంతు లేని వాని పట్ల సానుభూతితో ఉండి వానికి రక్షణగా కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని. అట్లా వదిలిపెట్టి అధికార పక్షం వాళ్ళు వాళ్ళ ధనార్జన కోసం వాళ్ళ పెత్తనం కోసం మీరు చేస్తూ ఉంటే వాళ్ళకందరికీ వంగమాగదులుగా ఈ యొక్క అధికారులంతా తయారు చేసుకోవడం మొట్టమొదటిసారిగా చూస్తున్నాం.
కింద నుంచి పై వరకు ఎక్కడ చూసినా అవినీతే. నేను అడుగుతున్నా, ఇటీవల కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పిలిచినటువంటి టెండర్లంతా ఏవైతే టెండర్లు పిలిచారో ఆ టెండర్లన్నింటినీ ఒకసారి సమీక్షించండి. నేను ధైర్యంగా చెప్తున్నా, ఇరవై పర్సెంట్ తక్కువకు నువ్వు పిలిచినటువంటి పనులన్నీ నేను చేసేదానికి సిద్ధంగా ఉన్నాం, మేము చేపిస్తాం, ఇస్తారా మాకు అప్పచెప్తారా? ఇరవై శాతం మీరు పిలిచిన టెండర్లు అంతా కూడా ఆదాయం వచ్చేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే మీరు చేసింది మీకు కావాల్సినటువంటి మనుషులకు విపరీతమైనటువంటి రేట్లు పెంచి ఈరోజు ఆ కాంట్రాక్ట్లన్నీ ఇచ్చారు. అవినీతి కోసం టెండర్లు పిలుస్తున్నారు. ఎక్కడన్నా పారదర్శకత ఉందా? ఈ యొక్క టెండర్ల విధానంలో కానీ ప్రభుత్వ పనులు చేసే విధానంలో ఎక్కడన్నా పారదర్శకత ఉందా? చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేయండి. మరి ఈరోజు ఇంత అవినీతితో కూరుకొని టాప్ టు బాటం ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కింద ఉన్నటువంటి సామాన్య తెలుగుదేశం పార్టీ కార్యకర్త వరకు దోపిడీనే అజెండాగా, ధనార్జనే అజెండాగా పెట్టుకొని దోపిడీ చేసుకుంటూ ఆ యొక్క అవినీతి ఆరోపణలు జగన్మోహన్ రెడ్డి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద రుద్దడం ఇది సమంజసమా? ఒకసారి ఆలోచన చేయండి. హత్యా రాజకీయాల గురించి మాట్లాడుతున్నాం. ఎవరండి హత్యా రాజకీయాలు చేసేది? అనంతపురం జిల్లాలో హత్యా రాజకీయాలు ఎవరు మొదలు పెట్టారండి? అనంతపురంలో ఎన్నో హత్యలకు కారకులు ఎవరండి? ఇవన్నీ మీ ప్రభుత్వాల సమయంలో వేసేటువంటి బీజాలు పెద్ద అవుతున్నాయి. ఇప్పటికన్నా మీరు బుద్ధి తెచ్చుకోండి. ఇటువంటి పద్ధతులు మంచివి కాదని చెప్పి ఆపాల్సింది పోయి ఇటువంటి కార్యక్రమాలు మనం చేస్తే ఇంకా భవిష్యత్తులో పెద్ద అవుతాయని పోయి ఆలోచన చేయాల్సింది పోయి ఇంకా దాన్ని పెంచుకుంటూ పోతూనే ఉన్నాం. మీ యొక్క అవినీతికి ఒక చిన్న ఉదాహరణ, ఈడ కృష్ణా జిల్లాలో కృష్ణా జిల్లాలో వరదలు వస్తే కొవ్వొత్తులు అగ్గిపెట్టెలు కొనేదానికి ముప్పై కోట్ల రూపాయల, కొవ్వొత్తులకు లేకుండా ఉంటే అగ్గిపెట్టెలకు ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్ట పెట్టామని చెప్పేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఈరోజు చిన్న చిన్న కార్యక్రమాలు కూడా బిల్లులకు డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి లేదని చెప్తావు, జీతాలు పెంచేదానికి డబ్బులు లేవంటావు, ఈ ఏ కార్యక్రమం జరిగినా మీ సప్లైర్స్ డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి లేదని చెప్పినావు. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారిని మెప్పించడం కోసం ఈ యొక్క రాష్ట్రం ఖజానాకు మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి యోగా దినం చెప్పుకోవాల్సిన అవసరం ఉందా? ఒక చిన్న కార్యక్రమం, దాంట్లో ఏం దాని ముఖ్య ఉద్దేశము నరేంద్ర మోడీ గారిని పిలుచుకోవాలా, నరేంద్ర మోడీ గారిని మెప్పించాలా. దీన్ని తప్పితే ఏమన్నా ఈ రాష్ట్రానికి మేలు జరుగుతుందా ఈ మూడు వందల కోట్లు ఖర్చు పెట్టడం వల్ల? మూడు వందల కోట్లు ఖర్చు పెట్టావు, దేనికోసం ఒకసారి ఆలోచన చేయి. ఇటువంటి పనికిరాని పనులన్నీ చేసుకుంటూ మళ్ళా దానికి జగన్మోహన్ రెడ్డి మీద, జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పోతే అక్కడ విపరీతంగా జనం వస్తూ ఉంటారు. మీకు అది అర్థం కాల, దీన్ని దీన్ని ఎట్లా కంట్రోల్ చేయాలంటే ఆయన మీటింగ్లకు అనుమతి ఇవ్వకూడదు, ఏదో ఒక కారణం చెప్పి అనుమతి ఇవ్వకూడదు అని చెప్తున్నాం.
నిన్న జరిగినటువంటి యాక్సిడెంట్ ఒకవేళ Z plus category Jaganmohan Reddy గారికి ఉంది, జగన్మోహన్ రెడ్డి కారు ముందర ఒక పైలట్ ఉండాలా, జగన్మోహన్ రెడ్డి కారు చుట్టూ ఒక రో పార్టీ ఉండాలా? అవి ఉంటే ఇది జరిగేదానికి అవకాశం ఉందా? మీరు చెప్పేటువంటి అవకాశం ఉందా? తప్పు ఎవరిది నేను అడుగుతున్నా. ఎక్కడైనా మీ పోలీ ఆ క్లిప్పింగ్స్ అంతా కూడా ఆరేడు గంటల జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన జరుగుతూ ఉంది, ఆ క్లిప్పింగ్స్ అన్ని తీసుకోండి. మీ పోలీస్ అనేవాడు ఎక్కడైనా కనపడుతున్నాడా? మీది బాధ్యత కదా. ఒక జెడ్ జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నటువంటి వ్యక్తి ప్రోగ్రామ్ ఇచ్చిన తర్వాత మీరు బందోబస్తు చేయాలా? అక్కడ ఉన్నటువంటి క్రౌడ్ ఎక్కువ వస్తుందని తెలిసినప్పుడు దానికి సరైనటువంటి బందోబస్తు బందోబస్తు కల్పించాలంటే అవసరం మీ మీద ఉందా లేదా? బాధ్యత మీది, తప్పిదం మీది. మీరు చేయాల్సినటువంటి ప్రొటెక్షన్ మీరు చేయాలా? మీరు ఇవ్వాల్సినటువంటి పోలీస్ బందోబస్తు అక్కడ పెట్టాలా? నామ మాత్రం కూడా అక్కడ పోలీసులు పెట్టాలా? ఈరోజు కార్యక్రమం జరిగితే బురద మాత్రం చల్లేదానికి రెడీ. అయినా ఒక చిన్న యాక్సిడెంట్ జరిగితే, యాక్సిడెంట్లో కూడా పరమార్థాలు. ఒక యాక్సిడెంట్ జరిగితే ఎవరికి ఉద్దేశం? ఆ వీడియో క్లిప్పింగ్ చూస్తే అందరికీ అర్థమవుతా ఉంది. ఆడ బానెట్ మీద నిలబడుకొని ఎగురుతా ఉండరు, డాన్స్ చేస్తూ ఉండరు, జనం ఎక్కడ చూసినా వచ్చి మీద పడతారు. దాన్ని కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారికి ఆ సందర్భంగా ఏదైనా ఇబ్బంది జరిగిందంటే ఎవరిది బాధ్యత? నీ పోలీస్ వ్యవస్థ ఏమైపోయింది? నీ పోలీసుకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత, నీ పోలీసుకు పలానా పలానా సందర్భంగా జగన్మోహన్ రెడ్డి వస్తున్నారని చెప్పిన తర్వాత ఆయనకు భద్రత కల్పించాల్సినటువంటి అవసరము, బందోబస్తు ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం మీకు లేదా? ఈ పోలీసులకు లేదా అని చెప్పి నేను అడుగుతున్నాను. కాబట్టి చౌకబారు రాజకీయాలు మానుకోవాలని చెప్పి హితో చెప్పుకుంటూ,
సార్, ఇప్పుడు ఆ ఘటనకు సంబంధించి, సింగయ్య ఘటనకు సంబంధించి జగన్ గారి పైన కేసు పెట్టారు. నిన్న ఆయన ప్రయాణించిన వాహనాన్ని కూడా సీజ్ చేశారు. ఈ వాహనాన్ని సీజ్ చేయడం కానీ కేసు.
ఇదే తప్పుడు ఇదే తప్పుడు సంకేతాలు, తప్పుడు పరిపాలన, కక్షపూరిత పరిపాలన, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. అదే ఇందాక నేను చెప్పేది కూడా, ఎంత దారుణంగా వీళ్ళు తయారయ్యారంటే it is an accident. ఒకవేళ నిజంగా కూడా మనిషి కింద పడితే it is suppose to be an accident. ఒక ఉద్దేశం లేకుండా జరిగినటువంటి పొరపాటు. పొరపాటు is not a crime, an accident is not a crime. కానీ ఒక యాక్సిడెంట్ కూడా ఒక క్రైమ్గా చెప్పేటువంటి దౌర్భాగ్యులు ఎవరంటే అది తెలుగుదేశం పార్టీ నాయకులే.
రెడ్ బుక్ పేరు వింటే మీ పార్టీ నేతలకు గుండెపోటు వస్తుందని కొద్దిసేపటి క్రితం లోకేష్ మళ్ళీ ఒక ఆరోపణ చేశారు. ఏంటి? అది భయపడిపోతున్నారు.
ఈరోజు చూస్తాం, మరి భయపడిపోతే పల్నాడులో సత్తెనపల్లిలో జరిగినటువంటి కార్యక్రమానికి అనేక ఆంక్షలు పెట్టినారు, ఎవరు రాకూడదన్నారు. అక్కడటువంటి ప్రైవేట్ వాహనాలు ఎవరైతే ట్యాక్సీలు ఉంటారో ఆ ట్యాక్సీలకు అందరికీ కూడా వస్తే మీ వెహికల్స్ అన్ని సీజ్ చేస్తామని బయట పెట్టారు.
స్వచ్ఛందంగా ఆడ లక్షల మంది జనం వచ్చి దారి పొడుగున డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు ప్రయాణం చేసేదానికి ఎనిమిది గంటలు జగన్మోహన్ రెడ్డికి పడే అంత ప్రజాదరణ ఉందంటే నీ యొక్క రెడ్ బుక్ భయపడినారా? అయిపోయింది, నీ కాలం చెల్లిపోయింది, నీ రెడ్ బుక్ కాలం చెల్లిపోయింది, నీ పాలనకు కాలం చెల్లిపోయింది. కాబట్టి ఈరోజు ఎవరు కూడా రాష్ట్రంలో ఎవరు కూడా ఈ రెడ్ బుక్ గురించి భయపడేటువంటి పరిస్థితులు లేరు. ఈ రెడ్ బుక్ యొక్క పరి పర్యావసనాల వల్ల ఇప్పటి నుంచి భయం స్టార్ట్ అయ్యేది. ఎవరైతే రాసుకున్నారో ఈ రెడ్ బుక్ వాళ్ళకు భయం స్టార్ట్ అవుతుంది ఈ రోజు నుంచి, రేపటి నుంచి ఎట్లా జరగాలనే దానికి.
కొద్దిసేపు క్రితం విజయవాడలో ఒక ఫిక్కీ సభ జరిగింది. దాంట్లో ముఖ్యమంత్రి మాట్లాడుతూ జగన్ అయితే అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు, సుదీర్ఘంగా కూటమి ప్రభుత్వం ఉంటుంది కాబట్టి మీరు ధైర్యంగా పెట్టుబడులు పెట్టండి అని చెప్పి పిలుపునిచ్చారు. దాని
చంద్రబాబు నాయుడు గారికి స్పష్టంగా తెలుసు ఈరోజు ఏ రకంగా కూడా ఈ రాష్ట్రంలో ఆఖరికి పెట్టుబడులను ఆకర్షించేటువంటి పరిస్థితులు కూడా లేరు. ఎందుకంటే విపరీతమైనటువంటి అవినీతి, ఏ రకమైనటువంటి ఇండస్ట్రియలిస్ట్ కూడా నమ్మేటువంటి పరిస్థితులు లేరు. కాబట్టి ఆయన రకరకాల అబద్ధాలు చెప్పేదానికి పూనుకున్నారు. ఇటీవలే రైస్ అని చెప్పేసి ఒక సర్వే, ఒక సంస్థ, స్వచ్ఛంద సంస్థ, I think election ముందు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి సర్వే చేసేటువంటి సంస్థ రైస్ సంస్థ. ఆ రైస్ సంస్థ ఇటీవల సర్వే చేసి ఒక రిపోర్ట్ ఏదో ఇచ్చినట్టుంది. దాంట్లో చూస్తే నూట అరవై మంది నూట అరవై మూడు మంది ఈరోజు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు ఉంటే తిరిగి దాంట్లో గెలవగలిగిన వాళ్ళు ముప్పై మంది కూడా లేరని చెప్పి ఈరోజు ఆ రిపోర్ట్ ఇస్తా ఉంది. దాన్ని బట్టి చంద్రబాబు నాయుడు గారు ఎంత ఎంత గొప్ప వ్యక్తో లేకుండా అంటే వాళ్ళ పార్టీ ఏ రకంగా ఉందో ఆయన అర్థం చేసుకోవచ్చు.